Hi friends, welcome to NK videos. ఈరోజు 5 నిమిషాల్లో తయారయ్యే బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఏంటో తెలుసా? గోధుమ రవ్వ ఉప్మా మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అందుకని ఈరోజైతే గోధుమ రవ్వ ఉప్మాను తయారు చేస్తున్నాను. దీంట్లో అయితే ముందుగా మనం ఆయిల్ వేడి చేసి తాలింపు గింజలు వేసుకొని ఉల్లిపాయ, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి అందులో తొందరగా వేగడానికి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు నేను కొన్ని వేరుశనగ పప్పు అయితే వేసుకున్నాను. మా పిల్లలకైతే చాలా ఇష్టం వేరుశనగ పప్పులు వేస్తే ఉప్మాలో, అందుకని వేసాను. కలిపేసి వేయించుకున్నాక వాటిల్లో ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే కరెక్ట్గా వస్తుందండి మెజర్మెంట్. ఇలా అయితే నేను ఆ వాటర్ పోసుకొని బాగా కాగిన తర్వాత రవ్వ వేసుకొని తిప్పుకున్నామంటే అంతే, ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ కానీ అలాగే ఉంచామంటే లో ఫ్లేమ్లో చేసుకోవాలి రవ్వ వేసిన తర్వాత. ఇలా చేసామంటే ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి గోధుమ రవ్వ ఉప్మా అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.